మంగళవారం ఈ పనులు చేయకుండా జాగ్రత్త వహిస్తే ఏ సమస్యలు తలెత్తవు. మన పురాణాల ప్రకారం ఒక్కో రోజుకు ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఈ రోజు ఇలాంటి పనులు చేయకూడదని మనకు పూర్వకాలం నుంచే మన పెద్దలు చెప్పుకొస్తూ ఉన్నారు. అయితే మంగళవారం రోజు కొన్ని పనులు చేయకూడదంట. మరి ఏ ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మంగళవారం నాడు నూతన బట్టలను కొనుగోలు చేయకూడదు. అదేవిధంగా నూతన వస్త్రాలు ధరించకూడదు. ఎందుకంటే ఈరోజు నూతన వస్త్రాలు ధరిస్తే మంగళకరంగా భావిస్తారు. అలాగే డబ్బు కోల్పోయే ప్రమాదం ఉందని విశ్వసిస్తారు. ఈ రోజున నూతన బట్టలు ధరించడం వల్ల ఇతర కారణాల వల్ల ఏదోలా చిరిగిపోతాయి. మంగళవారం రోజు అస్సలే అప్పు ఇవ్వకూడదంట. అప్పు ఇస్తే అది తిరిగి రావడం చాలా కష్టమవుతుంది అంటున్నారు. మంగళవారం హెయిర్ కట్, షేవింగ్ లాంటివి పనులు చేయకూడదు. ఎందుకంటే ఈ పనులను చేయించుకోవడం వల్ల వయసు తగ్గిపోతుందని నమ్ముతారు. అంతేకాకుండా సమాజంలో గౌరవ మర్యాదలు కూడా తగ్గిపోతాయి. మంగళవారం షేవింగ్ చేసుకోవడం వల్ల శారీరక సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుంది. శాస్త్రాల ప్రకారం మంగళవారం ఈ పనులు నిషిద్ధం. మంగళవారం ప్రయాణాలకు అనువు కాదని, అలా ప్రయాణాలు చేస్తే తలపెట్టే ఏ పనులు కూడా విజయవంతం కావు అనే భావన కూడా ఉంది. అలాగే మంగళవారం గోర్లు కత్తిరించడం కూడా నిషేధం. మంగళవారం తలస్నానం చేయకూడదని, అలా చేయడం వల్ల ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపించే ప్రమాదం ఉంటుందని విశ్వాసం. మంగళవారం తలంటూ పోసుకోవడం కూడా మంచిది కాదంటున్నారు పండితులు. మంగళవారం రోజున ఉప్పు తినకూడదు. మంగళవారం ఉప్పు తినడం వల్ల ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది. అంతేకాదు, చేసే ప్రతి పనిలో అడ్డంకులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎవరైనా ఎక్కువ కాలంగా అప్పుల భారంలో ఉండి ఇబ్బంది పడుతున్నా, చేసిన అప్పులు తీర్చలేకపోతున్నా మంగళవారం సాయంత్రం హనుమంతుడి పటం ముందు నెయ్యి దీపం వెలిగించి మంగళ స్తోత్రాన్ని పఠించాలి. అలాగే మంగళవారాల్లో ఎరుపు, నారింజ రంగుల దుస్తులను ధరిస్తే మంచిది. అలాగే నలుపు రంగు వస్త్రాలకు దూరంగా ఉండండి. ఇలా చేయడం వల్ల కుజదోషం తగ్గుతుంది. మంగళవారం నలుపు రంగు బట్టలు ధరించడం వల్ల అశుభం. ఇలా చేస్తే ఆరోగ్యంపై అననుకూల ప్రభావం ఉంటుందని నమ్ముతారు. కొంతమంది మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసి ఉపవాసం ఉంటూ ఉంటారు. అలా ఒక్క పొద్దు ఉండి రాత్రివేళ భోజనం చేసేటప్పుడు ఉప్పు వేసిన భోజనం చేయకూడదని పండితులు చెబుతున్నారు. మంగళవారం నాడు హనుమంతునికి ఉపవాసం ఉంటే స్వామి ఆశీస్సులు పొందవచ్చు. మంగళవారం నాడు హనుమంతుడి మందిరంలో హనుమంతుడికి బెల్లం సమర్పించాలి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు అంటున్నారు. మంగళవారం నాడు హనుమంతుడి పుట్టినరోజు కాబట్టి మంగళవారం చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతోంది. ఈ రోజున హనుమంతుడిని పూజించడం వల్ల విశేష ప్రయోజనాలు లభిస్తాయి.
మంగళవారం మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఇలాంటి ఆహారం తినడం వలన జీవితంలో ఇబ్బందులు ఏర్పడతాయి. మంగళవారం నాడు ఇంటి పెద్దలతో వాగ్వాదాలకు దూరంగా ఉండాలి. లేకుంటే కుజుడు జాతకంలో ప్రతికూల ప్రభావాలను ఇవ్వడం ప్రారంభిస్తాడు. మంగళవారం కాళికాదేవిని ధ్యానించడం వలన శత్రువులపై జయం కలుగుతుంది. మంగళవారం కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. అలాగే ఈ రోజున ఎవరితోనూ గొడవ పడవద్దు, చెడ్డ మాటలు మాట్లాడవద్దు, కత్తెర వంటి పదునైన వస్తువులు కొనరాదు. ఈ రోజున కొత్త వాహనం కొనుగోలు చేయడం కూడా అశుభం. తప్పనిసరిగా ఈ నియమాలు పాటించాలంట. లేకపోతే అంతా నష్టమే ఏర్పడుతుందట.